ఏపీ ప్రభుత్వం తాజాగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నోటీసులు అయితే పంపిస్తుంది. ఈ నోటీసు వచ్చిందంటే మీకు పెన్షన్ తీసేస్తారని అర్థం. అయితే ఎవరికి నోటీసులు అనేవి వెళ్తున్నాయి, ఈ నోటీసుల తర్వాత ముఖ్యమైన పనులేంటి, ఒకవేళ మీరు అర్హులై ఉండి కూడా ఈ నోటీసు వచ్చినట్లయితే దానికి సంబంధించి ఏ విధంగా వెరిఫికేషన్ చేయించుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పెన్షన్ లబ్ధిదారులకి ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. అనగా కొత్త లబ్ధిదారుల కోసం ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఉండేటటువంటి వాళ్లకు సంబంధించి చేసినట్లయితే ఎంతో కొంతమంది లబ్ధిదారులు తగ్గుతారు. ఏపీ ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతుందని ఉద్దేశంతో ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాలు అనేవి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ పింఛన్ లబ్ధిదారులకు నోటీసులను పంపిస్తున్న ప్రభుత్వము మనకి లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా నోటీసులు ఎవరికి వెళ్తున్నాయో చూద్దాం. అనర్హుల పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నోటీసులు జనరేషన్ ఫీల్డ్ వెరిఫికేషన్ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారులకి ఇచ్చి ఉన్నారు. ఎవరైతే అనర్హులుగా గుర్తించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వారికి సంబంధించి వీళ్ళైతే అసిస్టెంట్ గారికి రిజెక్ట్ చేసేందుకు అలానే వెరిఫికేషన్ చేయడానికైతే వచ్చిందన్నమాట. ఇప్పటికే మీకు తెలియకుండా చాలామంది కూడా ఈ యొక్క ఆప్షన్ అనేది వచ్చే ఉంటుంది. సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి మీ పెన్షన్కు సంబంధించిన వెరిఫికేషన్ అనగా మీరు ఖచ్చితంగా అర్హులైనా కానీ అనర్హులుగా వచ్చినట్లయితే వారు డైరెక్ట్గా ఎంపీడీఓ ఆఫీస్కి పంపిస్తారు. లేదు మీరు జెన్యున్గా ఉన్నారు, మీ పెన్షన్లు అనేవి అనుకున్నట్లయితే డైరెక్ట్గా వెరిఫై చేసేస్తారు, మీ దగ్గర కూడా రానివ్వరు. అయితే ఇక్కడ మనకు నోటీసులు ఎలా వస్తాయో చూసుకున్నట్లయితే ప్రస్తుతం పింఛన్లు తీసుకుంటున్న పింఛన్ లబ్ధిదారులందరితో ఎంపీడీఓ వాళ్ళకి వెళ్తుందట. ఎంపీడీఓ ఎలిజిబిలిటీకి సంబంధించి సీజన్ అనేది సెలెక్ట్ చేసి అప్డేట్ అనేది చేస్తారు. చేసిన వెంటనే కూడా పెన్షన్ లబ్ధిదారులకు వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా అయితే నోటీసులు అయితే పంపించాలని వస్తుందట. ఈ నోటీసులను మీకు డైరెక్ట్గా పంపించి మీ దగ్గర నుంచి మళ్ళీ కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ గారు మళ్ళీ తీసుకోవాలి. వెల్ఫేర్ అసిస్టెంట్ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారంటే చాలామంది పంపిస్తున్నారు, వెరిఫికేషన్కి అయితే పంపిస్తున్నారు, నోటీసులు అనేవి వస్తున్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే వీరు ఎలిజిబుల్ అవుతారు అనుకుంటే మీకు తెలియకుండానే మీకు మంచిగా పంపించేస్తున్నారు. ఎంపీడీఓ గారికి వెరిఫికేషన్ కంప్లీట్ అయినట్లు పంపించి నెక్స్ట్ మంత్ పెన్షన్కి అయితే మిమ్మల్ని అయితే ఎలిజిబిలిటీ అయితే చేస్తున్నారు. చాలామంది సచివాలయంలో ఇదే ప్రాసెస్ చేస్తున్నారనమాట. అందులో భాగంగానే మనకు కొత్త పెన్షన్ అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. ఈ విధంగా మనకు పెన్షన్ లబ్ధిదారులకి నోటిఫికేషన్లు అయితే వెళ్తున్నాయి. ప్రాసెసింగ్ అనేది ఈ విధంగా చేయించుకోవాలి. లేదు మీరు అనర్హులే కాదనుకుంటే మీరు ఆ నోటీసులు తీసుకొని కామ్గా ఉండటం బెటర్. నెక్స్ట్ వచ్చేసి కొత్త పెన్షన్లకు అవకాశం ఉంటుందా అంటే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాలు పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యంగా కొత్త లబ్ధిదారులకైతే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఏపీ ప్రభుత్వం పెన్షన్ అనేది పెంచిస్తుంది కాబట్టి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా అనర్హులుగా గుర్తించినట్లయితే వాళ్ళని తొలగించినట్లయితే కొత్తగా వచ్చేటటువంటి వారికి అమౌంట్లో కొంతవరకు అయితే తగ్గుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కొంతైనా బడ్జెట్ అనేది తప్పుతుందనే ఉద్దేశంతో వెంటనే తొలగించేందుకు ఈ విధంగా నోటిఫికేషన్లు పంపించటం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు కొత్త పెన్షన్లకు అవకాశం అనేది కల్పిస్తారు. విడుదల తేదీ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాతనే మనకి కొత్త పెన్షన్ల అవకాశం అనేది రావచ్చు. కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం పెన్షన్కు సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలని చెప్పి నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. ఈ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే NTR Bharosa Pension స్టేటస్ అని ఉంటుంది గూగుల్లోకి వెళ్తే. ఇది మీరు క్లిక్ చేసినట్లయితే మొత్తం కూడా ఓపెన్ అవుతుంది. మొత్తం యాప్ అంతా ఓపెన్ అయ్యి స్టేటస్ అనేది దానిలో చెక్ చేసుకోవచ్చు కూడా. దాని మీద క్లిక్ చేస్తే ఏపీ సేవ దానిలోకి వెళ్తారు. యాప్లోకి మీ దగ్గర మీ యొక్క ఆధార్ యొక్క నెంబర్ అనేది ఎంటర్ చేస్తే మీ సర్వీస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. మొత్తము మీ స్టేటస్ ఎలా ఉంది అనేది పెన్షన్ రిలేటబుల్గా ఉండే మొత్తం రిక్వెస్ట్ అనేది వస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు రిపోర్ట్ పంపించినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేది బాగుంది, మీ యొక్క పెన్షన్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదని అర్థం అన్నమాట. ఈ విధంగా లేకుండా వేరే ఆప్షన్ చూసినట్లయితే త్వరలోనే మీకు నోటీసులు వస్తాయని అర్థం. ఈ లింక్ మాత్రం ఖచ్చితంగా టెస్ట్ చేసుకోండి. NTR Bharosa Pension స్టేటస్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇది అప్లికేషన్ తీసుకోవాల్సిన లింక్. ఇదని కూడా మీరు ఓపెన్ చేసుకొని ఈజీగా చెక్ చేసుకోవచ్చు. పెన్షన్లకు సంబంధించి మీ సేవ లేదా సచివాలయాల ద్వారా మీరు తీసుకోవచ్చు. డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తే వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ రాబోయే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి అప్లికేషన్తో వారి ద్వారానే ప్రాసెస్ అనేది జరిపేటట్లు చేస్తుంది అనే సమాచారం అయితే రావటం జరిగింది. ఇదే గనక నిజమైతే ఫస్ట్ వాలంటీర్లు అయితే వస్తారు. వచ్చిన తర్వాత ఈ పథకానికి కూడా అమలవుతాయి. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.